కొడితే ఎలా ఉంటది? ఎక్కడ పోతారు వీళ్ళు పేదవాళ్ళు? గుడిసెలు ఉన్నాయి, ఎన్ని విధాలా కష్టపడుతున్నారు వాళ్ళు. అంత ఆలోచన లేదు ఆయనకి. గెలవంగానే సీఎం కాగానే అయిపోయిందా? ఆయన వచ్చి ఉండమనండి.
కిరాయికి పోయిన కిరాయి ఎట్లా కట్టుకోవాలి?
యా,
నేను ఏం చేసి కట్టుకోవాలి కిరాయి?
ఆయన వచ్చి ఉండమనండి సార్, ఇలా సమ్ ఏరియాలో ఉండమనండి, తెలుస్తుంది ఆ బాధ ఏందో.
ఎప్పటి నుంచి ఉంటున్నారు మేడం మీరు?
నాది 25 ఏళ్ళు అయింది సార్. నా కష్టం అంతా ఇక్కడ బట్టి.
ఏం చేసేది మేడం మీరు?
కిరాణా షాప్.
కిరాణా షాప్ చేసుకుని.
కిరాణా షాపే
ఏమి లేని రోజు నుంచి నేను ఇక్కడ కిరాణా షాప్ పెట్టుకొని బతికిన. నేను రూపాయి రూపాయి కష్టపడిన బంగారం అమ్ముకొని జాగా కొనుక్కున్నా సార్.
ఏమంటారు ఇప్పుడు కాంగ్రెస్ నేతలు ఎవరైనా మీ దగ్గరకు వచ్చారా?
ఎవడు లేడు సార్. వాడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి సార్.
చేసేది ఒకటి.
ఏమంటారు మేడం వచ్చిన వాళ్ళు ఇక్కడ అధికారులు ఏమంటున్నారు?
ఏమంటున్నారు సార్, ఇక్కడ సుందరీకరణ చేస్తాము, మీకు రీహాబిలిటేషన్ చేస్తాం అంటున్నారు. ఇండ్లల్లో ఉన్న వాళ్ళని తీసి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటే ఎంతవరకు న్యాయం సార్?
ఎట్లా మరి మీరు ఏం డిమాండ్ చేస్తారు revanthreddyని?
ఏం చేస్తాం సార్? అసలు సర్వేనే తప్పు సార్.
ఏం చేస్తారు సార్? వాళ్ళ ఇల్లు వాళ్ళకు ఉండాలి, వాళ్ళ ఇల్లు వాళ్ళకు ఉండాలి.
మా ఇల్లు మాకు తీయొద్దు సార్. మా ఇంట్లో మేము ఇరుకగా ఉంటాం.
అంటే మీది అక్రమ కట్టడం అనేది revanthreddy మాట.
అక్రమ కట్టడం అనేది ఎట్లయితే సార్, మేము ఏ గవర్నమెంట్ బ్లాక్ ఉన్నాము, అన్యాయంగా పోయి ఏదైనా ఆక్రమించుకొని కట్టుకున్నామా?
మరి అట్లాంటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ లో మరి పర్మిషన్ ఇవ్వకూడదు, అమ్మకూడదు వాళ్ళు.
రూపాయి రూపాయి కష్టపడి మేము లేఅవుట్లలో పర్మిషన్లు తీసుకొని కట్టుకున్న ఇల్లు సార్.
పర్మిషన్లు తీసుకొని
ఒక్క నిమిషం.
రిజిస్ట్రేషన్లు ఎట్లా చేశారు సార్? అక్రమ కట్టడం అయితే మేము ఏమైనా గవర్నమెంట్ దగ్గర నుంచి ఆక్యుపై చేసుకొని ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి లాక్కున్నాం సార్ మేము భూమిని? మేము పట్టా భూములు మేము కొనుక్కున్నాం సార్.
పట్టా భూమి కొనుక్కున్నారు.
పట్టా భూమి రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా లేఅవుట్లు వేసిన దగ్గర నుంచి జిహెచ్ఎంసీలో ఈసీలు తీసుకొని అన్ని చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్.
ఎవరి దగ్గర నుంచి కొనుక్కున్నారు మేడం మీరు ఇప్పుడు? జిహెచ్ఎంసీ నుంచి అన్ని పర్మిషన్లు ఉన్నాయా మీకు?
అన్ని పర్మిషన్లు ఉన్నాయి సార్. గత 6 నెలల క్రితం కూడా నాకు పైన కట్టుకోవడానికి పర్మిషన్ అంటే 1,00,000 రూపాయలు తీసుకొని పర్మిషన్ ఇచ్చిండు సార్. ఆ రోజైనా కనీసం నాకు చెప్పాలి కదా, అమ్మ ఇది బఫర్ జోన్ లో ఉంది పోతది అని చెప్పని. ఇంకొక ఎట్లా తీసుకొని ఇచ్చిండు సార్? పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? నాకు నల్ల కనెక్షన్ ఎందుకు ఇచ్చిండు? కరెంట్ కనెక్షన్ ఎందుకు ఇచ్చిండు? నాకు రోడ్లు ఎందుకు వేసిండు? ప్రతి సంవత్సరం నేను ట్యాక్స్ కడతా.
బ్యాంక్ లోన్ తీసుకున్నారు ఏమన్నా మరి?
బ్యాంక్ లోన్ కూడా ఉంది సార్.
బ్యాంక్ లోన్ కూడా ఇచ్చింది.
లోన్ కూడా ఇచ్చింది.
మరి మీరు అధికారులు చెప్పారా మరి బ్యాంక్ లోన్ కూడా ఇచ్చారు కదా, ఇది అక్రమ?
మేమేం చేయలేమమ్మా, ఇది సుందరీకరణ. ఇక్కడికి వచ్చిన అధికారులు ఎవరు కూడా ఈ రోజు వచ్చిన అధికారులు రేపు రావట్లేదు, రేపు వచ్చిన అధికారులు ఇవాళ సర్వే చేసుకున్న అధికారులు పక్కకి దాక్కుంటున్నారు. కొత్త వాళ్ళకి ఇక ఇది మేము సర్వే చేసింది ఇది అని చెప్పని చూపిస్తున్నారు. ఫీల్డ్లోకి అమ్మ మాకు ఇంతవరకే తెలుసు, మాకు ఇల్లు చూసి రమ్మన్నారు, చూసి వస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు మార్కింగ్ చేసేటప్పుడు కూడా ఏం చెప్తున్నారు, ఇది రీహాబిలిటేషన్ కోసం వేసిన మార్కింగ్ అని చెప్తున్నారు. సాయంత్రం నుంచి ఫోన్లు చేసి మీరు రేపు సాయంత్రం ఖాళీ చేయకపోతే కూల్చేస్తామని చెప్పారు, బెదిరిస్తున్నారు. మీరు ఇప్పుడు కనుక మీరు ఒప్పుకొని మీరు తీసుకోకపోతే మీకు రేపు ఇది కూడా రాదని చెప్పని చెప్తున్నారు.
ఏమి ఇస్తారట ఇప్పుడు మీకు?
డబల్ బెడ్రూమ్లు ఇస్తారట, ఎక్కడో తెలీదు, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ.
ఎక్కడ ఇస్తారట? ఇంకా అంటే మీ ఇల్లు కాస్ట్ ఎంత ఉంటుంది ఇప్పుడు లేదని ఇప్పుడు?
నాకు ₹1 కోటి పైన ఉంది సార్. ఇది
ఇది తీసేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇస్తారు.
డబల్ బెడ్రూమ్లు ఇస్తాడట
అంటే ఇంకోటి ఏంటంటే revanthreddy గారు స్వయాన అన్నది కూల్చలే కదా, సో మీ కూల్చడానికి వస్తామని అంటున్నారు కదా, మరి దీని ఎట్లా?
వాడు. రాజు సార్, వాడు ఏదైనా చేస్తాడు సార్. సామాన్యులము, సామాన్యులము మేము రూపాయి రూపాయి కూడా కట్టుకొని రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదరదు సార్. రాజుకో నీతి, మనకో నీతి. ఆడు ఎంత అన్యాయంగా సార్, ఇంతమంది ఉసురు పోసుకొని నాశనం అయిపోతాడు,
అదే మనం
నాశనం అయిపోతాడు. మా డిమాండ్ ఒక్కటే సార్, ఇది మాది FTL కాదు, బఫర్ జోన్ కాదు. ఇక్కడ మాకు ఈ గత 100 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు ఇక్కడ నీళ్లు రాలేదు.
ఆడవాళ్ళ కన్నీరు ఉట్టిగా పోదు, ఉట్టిగా పోదు.
మాకు ఏ సుందరీకరణ వద్దు, మాకు ఏ పథకాలు వద్దు, మాకు గవర్నమెంట్ పథకాలు ఏది వద్దు. మా ఇండ్లలో మమ్మల్ని ఉండనియండి అంతే. మా కష్టం మేము చేసుకుంటాము. నువ్వు ఏ పథకం చెయ్యొద్దు. నీకు కావాలంటే చెప్పు, నెలకింత మేమే అందరం చందాలు వేసుకొని నీకు ఇస్తాము.
ఇస్తారా revanthreddyకి?
ఇస్తాం, మేము కష్టం చేసి ఇస్తాము, మేము కష్టం చేసుకొని ఇస్తాము.
ఇక నిలబడ్డాడు కదా.
మేము అందరం తలా రూపాయి రూపాయి ఇస్తాము.
సొమ్ము కావాలన్నోడైతే తీసుకుంటాడు.
రూపాయి రూపాయి కాదు, వానికి ఎంత కావాలంటే అంత వానికి మేము తలా ఇంత వేసుకొని చందాలు వేసుకొని ఇస్తాము.
అంటే డబ్బుల కోసమే చేస్తుండ అనుకోవచ్చు ఇది.
డబ్బుల కోసమే సార్, డబ్బుల కోసమే, స్వార్థము. వాడు ఎన్నేళ్ళు బతుకుతాడు, ఎన్నేళ్ళు బతుకుతాడు సార్? ఇంతమందిని ఎవడు శాశ్వతం కాదు, కానీ ఇంతమంది ఉసురు పోసుకొని ఇంతమందిని రోడ్ల మీద వేసి వాడు ఎన్నేళ్ళు బతుకుతాడు సార్? ఎవరు ఎన్నేళ్ళు బతుకుతారు ఇంతమందిని ఇచ్చేసి?
అంటే గతంలో కాంగ్రెస్ నేతలు ఎన్నికల ప్రచారం
మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సార్ తీసుకున్నది ల్యాండ్. ఆ గవర్నమెంటే మాకు రిజిస్ట్రేషన్లు పర్మిషన్లు అన్ని ఇచ్చి.